హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా చేసుకునే శనక్కాయల పొడి రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. మా ప్రాంతంలో శనక్కాయల పొడి అని అంటారు. దీనిని మేము వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తినేవాళ్ళము. అలాగే ఈ పొడిని పూరీలోకి కానీ చపాతీలోకి కానీ కూడా చాలా బాగుంటుంది. నేను ఈ పొడిని మిక్సీలో కాకుండా మన పురాతన పద్ధతిలో రోలులో దంచుకొని చేశాను. ఇలా చేయడం వలన రుచి అనేది ఎక్కువగా వస్తుంది. మీకు రోలు లేకుంటే మిక్సీలోనైనా తయారు చేసుకోవచ్చు. శనక్కాయల పొడికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పల్లీలు 200 గ్రామ్స్, ఎండుమిర్చి 5-6, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 2 వెల్లుల్లి రెమ్మలు, తగినంత ఉప్పు, 2 కరివేపాకు రెమ్మలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ వేడి చేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు వేపుకోవాలి. పల్లీలు మాడిపోకుండా దోరగా వేపుకుంటే శనక్కాయల పొడి చాలా టేస్టీగా వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పల్లీలు వేగాయండి, ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. అదే పాన్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వేపుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేపుకోవాలి. దోరగా వేగాయండి, దింపి చల్లార్చుకుందాం. శనక్కాయల పొడి మిక్సీలో కాకుండా ఇట్లా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా రోల్లోకి వేపుకున్న ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని దంచుకోవాలి. రోలు లేని వాళ్ళు ముందుగా ఎండుమిర్చిని, దినుసులను మిక్సీలో వేసుకొని పొడి చేసుకున్న తర్వాత అందులో పల్లీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే ఈ పొడి అనేది ఇలా రోలులో దంచినట్లు రాదు, కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఎండుమిర్చి మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసి దంచుకుందాం.
దంచేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలియబెట్టుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసి దంచుకుందాం. నేను ఇక్కడ పల్లీలను పొట్టుతో సహా దంచుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేసైనా దంచుకోవచ్చు. పొడి బాగా మెదగాలంటే ఇలా స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ దంచుకోవాలి. మీకు ఈ రెసిపీ కొత్తగా అనిపిస్తే కామెంట్ చేయండి. రోలులో దంచుకునే దానికి మిక్సీలో తయారు చేసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. పొడి అనేది ఇలా దగ్గరగా రావాలంటే రోలులోనే దంచుకుంటూనే వస్తుంది. శనక్కాయల పొడి తయారైపోయిందండి. మీరు కూడా వీలైతే ఇలా ట్రై చేసి ఒకసారి రుచి చూడండి. నచ్చితేనే మా వీడియోకి ఒక లైక్ చేయండి. నేను చిన్నప్పుడు ఈ పొడిని పూరీలో పెట్టుకుని రోల్లాగా చేసుకుని తింటుంటే ఆ రుచి చాలా బాగుండేది. అంతేకాదండి, మీరు ఈ పొడిని పెరుగులో కలుపుకొని తింటే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుంది. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.